స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్కారం అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, నవరాత్రుల్లో ప్రతిరోజు యొక్క ప్రాముఖ్యత గురించి, ఆ రోజు అవతారం యొక్క విశిష్టత గురించి మాకు తెలియజేస్తూ వస్తున్నారు. ఈ రోజు రెండో రోజు గాయత్రి దేవి. గాయత్రి అంటేనే వేదమాత గాయత్రి అంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి దీని గురించి అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందన్న విషయాలు, ఆ కథ తెలుసుకోవాలనుకుంటున్నాం అమ్మా.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముక్తా విద్రుమహేమనీలధవళఛాయై ముఖైస్తీక్ష్ణైః యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశగసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమథారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. ధ్యేయः సదా సవితృమండలమధ్యవర్తి నారాయణः సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృత శంఖచక్రః. ఇది నిత్యం సంధ్యోపాసన చేసేటటువంటి వారందరూ సంధ్యావందనంలో గాయత్రీదేవిని ఉద్దేశించి చెప్పేటటువంటి స్తోత్రం.
ఓ, గాయత్రి మంత్రం కాకుండా ఒక స్తోత్రం కూడా సెపరేట్ గా ఉందన్నమాట అయితే.
ఆవిడ ఉంది కదా ఇది. ఈ స్తోత్రం చేసే ఉపాసన చేస్తారు గాయత్రి మంత్రాన్ని.
ఓ, చేస్తారు.
గాయత్రి మంత్రం ఏదైనా ఒక మంత్రాన్ని ఉపాసన చేయడానికన్నా ముందు స్తోత్రం చేయాలి, దైవాన్ని ఆవాహన చేయాలి. ఇంకా కొన్నింటికైతే ముద్రలు మొదలైనటువంటివన్నీ ఉంటాయి, అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి.
ఓహో,
ఇవన్నీ ఉన్నాక మాత్రమే మంత్రాన్ని అనుష్ఠానం చేయడానికి వీలవుతుందమ్మా.
ఇంత ఉందైతే.
అంత ఉంటుంది మంత్రం అంటే అలా ఉండేటటువంటిది కాదు.
ఓ,
కనుక ఆ విధంగా గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చే ఉపాసన చేసేటటువంటి వారందరూ స్తుతించేటటువంటి గాయత్రి ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి, ఎల్లప్పుడూ కూడా సూర్యమండల మధ్యలో ఉండేటటువంటిది ఆవిడ. అంటే మనందరికీ ప్రాణదాత్రి, జీవదాత్రి అయినటువంటి తల్లి గాయత్రీదేవి. ఈవిడ్ని గాతారం త్రాయతి ఇది గాయత్రి అన్నారు. పాడేటటువంటి వాళ్ళని రక్షిస్తుంది. ఎవరు పాడేవాళ్ళు, ఏం పాడేవాళ్ళు అంటే మనం నిరంతరం ఒక గాయత్రి మంత్రాన్ని పాడుతూనే ఉంటాం, మనకి తెలియదు.
సంగీతం, పాటలు. ఓ, ఎలా అమ్మా?
ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో పాడుతూ ఉంటాం,
ఓ,
అందులో ఉంటుంది. అలా నిరంతరం అలా ఉండి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో ఉండే ఓంకారాన్ని ఎవరైతే నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది అని చెప్తారు.
నగాయత్ర్యా పరమం మంత్రం అని చెప్పబడింది. గాయత్రిని దాటి మించినటువంటి మంత్రం మరొకటి నమాతు పరదైవతం అని. తల్లిని మించిన దైవం కానీ గాయత్రిని మించినటువంటి మంత్రం కానీ లేదు.
మంత్రం కానీ
అన్ని మంత్రాలలోకి ఉత్తమోత్తమమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రంలో ప్రత్యేకంగా ఆ మంత్రం అయితే అది ఉంది. ఆ గాయత్రి మంత్రంలో ప్రత్యేకంగా ఒకరు ఒక దేవుడి పేరే ఉండదమ్మా, అన్ని బీజాక్షరాలన్నీ ఉంటాయి, బీజాక్షరాలు ఉంటాయి.
ఇరవై నాలుగు బీజాక్షరాలు ఉంటాయి కదమ్మా.
వాటితో పాటుగా చివరికి మా బుద్ధులను ప్రచోదన చేయు అని ఉంటుంది. ధియో యోన ప్రచోదయాత్ అంటే మా బుద్ధులు సరైనటువంటి మార్గంలో వెళ్ళేట్టుగా చూడమనే ఉంటుంది. ఇది ఒక దైవానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిందని ఎలా చెప్తాం మనం? నన్ను సన్మార్గంలో ఉండేట్టు ప్రేరేపణ చేయమని చెప్పేటటువంటిది ప్రపంచం యావత్తు అంగీకరించవలసినటువంటి మాటే కదా.
అవును.
అటువంటిది గాయత్రి మంత్రానికి ఉండేటటువంటి అర్థం గనక తీసుకుంటే, ఇక బీజాక్షరాల దగ్గరికి వచ్చినట్టయితే ఆ మంత్రానికి సంబంధించి సమస్తమైనటువంటి దేవతలకు సంబంధించినవి అందులో ఉన్నాయి అని మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట. అటువంటి గాయత్రి ముక్త విద్రుమ హేమ నీల ధవళఛాయై. ముక్త అంటే ముత్యం, విద్రుమ అంటే పగడం, హేమ బంగారం, నీలం, తర్వాత ధవళ తెలుపు, ఈ ఐదు రంగుల ముఖాలు కలిగి ఉంటుంది. ఐదు ముఖాలు ఉంటాయి గాయత్రీదేవికి. ఈ ఐదు ముఖాలతో పాటు పది చేతులు ఉంటాయి. వాటిల్లో అనేకమైనటువంటి ఆయుధాలు ఉంటాయి. రెండు చేతుల్లో పద్మాలు ఉంటాయి. శంఖము, చక్రము, గద మొదలైనటువంటి కస అంటే చరణాకోలు, ఇలాంటివి, అంకుశము, ఇవన్నీ అమ్మవారి యొక్క ఆయుధాలు. వీటన్నిటి యొక్క ప్రయోజనం కూడా ప్రత్యేకంగా ఉంది. ఆయుధాలన్నిటి యొక్క ప్రయోజనం చాలా విస్తృతంగా ఉన్నది. దీంతో పాటుగా ఆవిడ బుద్ధులను ప్రచోదన చేస్తుంది. తర్వాత ఆభరణాలు కూడా ఉన్నాయి. కేయూరాలు, అంగదాలు, కిరీటం. ఆ కిరీటంలో చంద్రవంక ఉంటుంది.
ఓహో, అమ్మా.
ఇందు నిబద్ధరత్న మకుటాం అని చంద్రుడితో చక్కగా కూర్చబడినటువంటి మంచి రత్నాలతో చేసినటువంటి మకుటం కలిగినటువంటి తల్లి. అటువంటి ఈ తల్లిని ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి మంచి బుద్ధి ఉంటుంది. బుద్ధి అంటే మనకున్నటువంటి పరిజ్ఞానం ఏదైతే ఉందో, మనం సంపాదించినటువంటి అనేక విషయాల సేకరణ ఏదైతే ఉందో దానిలో మనకు ఉపయోగపడేది ఏమిటి అన్న దాన్ని విడదీసి చెప్పగలిగినటువంటి నేర్పరితనం. ఇది పనికొస్తుంది, ఇది పనికిరాదు అని చెప్పే ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటినీ చెప్పగలిగినటువంటి నేర్పరితనం అక్కడ లభ్యమవుతుంది.
అవును.
అటువంటి తల్లి గాయత్రి. ఈవిని వేదమాత అంటారు. వేదాధ్యయనం చేయడానికి కూడా గాయత్రి మంత్రం ఉపాసన ఉంటే తప్ప వేదాధ్యయనం చేయడానికి అవకాశం కూడా ఉండదు. ఎవరైతే గాయత్రిని ఉపాసన చేస్తారో వారికి అన్ని రకాలైనటువంటి విద్యలు వస్తాయి. అందులో వేద విద్య కూడా సులభంగా వస్తుంది.
సమస్తమైనటువంటి జ్ఞానము తనలో నిక్షిప్తం చేసుకున్నటువంటిది వేదం. ఇప్పుడు మీరు ఏదైనా ఒక విషయం చెప్పండి, ఆ విషయం అంతా కూడా వేదంలో ఉంది మనకి.
ఓకే.
అంటే దానికి అర్థం తెలుసుకోవడం, చెప్పడం చేతకాకపోవడం వల్ల దూరంగా ఉంటున్నామే కానీ గనక మనం గనక అర్థం తెలుసుకున్నట్టయితే వేదాలకు అర్థం తెలిసిన వాళ్ళు ఎంతమంది? పట్టుమని చదవడానికే చాలా కాలం పడుతుంది, స్వరాలు తేడా లేకుండా.
అవును.
దానికి అర్థం తెలిసినటువంటి వాళ్ళు ఎక్కడో అన్ అందులో అందరికీ అన్నీ తెలియవు.
అంటే చదివిన వాళ్ళందరికీ అర్థం తెలుస్తుందని లేదంటారా?
లేదమ్మా, ఊరికే పై పైన ఎక్కడ విడదీయాలో వరకే మాత్రమే వస్తుంది.
ఓ ఓకే.
పూర్తిగా దానికి వేదానికి ఒక మంత్రం ఉందంటే ఒక మంత్రానికి అర్థం కొన్ని రోజుల పాటు చెప్పుకుంటే కానీ పూర్తిగా రాదు. అన్ని విశేషాలు ఉంటాయి.
అబ్బా! ఓ
అట్లాంటివన్నీ పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వేదంలో ఒక్కొక్క శాఖలో ప్రావీణ్యం సంపాదించుకుంటారంతే. సమగ్రంగా అందరికీ రావడం అన్నది చాలా కష్టం. ఎక్కడో మేధావులు, వ్యాస మహర్షి లాంటి వాడికి అవకాశం ఉందేమో, సామాన్యులకు కాదు. అటువంటి వేదమునకు తల్లి అయినటువంటిది ఈవిడ గాయత్రి.
గాయత్రీదేవి.
ఆ గాయత్రి మాత సావిత్రి, గాయత్రి, సరస్వతి అనే మూడు రూపాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం జీవులందరినీ అనుగ్రహిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి త్రిపద షట్టుక్షిహి అని చెప్తారు. అంటే మూడు పాదాలే ఉంటాయి, ఒక్కొక్క పాదంలో నాలుగేసి ఆరేసి అక్షరాలు ఉంటాయి. ఇది ఇరవై నాలుగు అక్షరాలతోనే ఉంటుంది. కానీ సన్యాసులు చదివేటటువంటి గాయత్రికి ముప్పై ఆరు అక్షరాలు ఉంటాయి. వాళ్ళు ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య, ఈ మూడే కదా మానవులు మనం చేసేది మా గృహస్థులు. సన్యాసులైతే రాత్రిపూట ఉండేటటువంటి నిశీధి సంధ్య, అర్ధరాత్రిలో ఉండే సంధ్యాకాలంలో కూడా జపం చేస్తారు. అట్లా అయితేనే వాళ్ళు సన్యాసులు అవుతారు. వాళ్ళు ఈ ముప్పై రెండు అక్షరాలు ఉన్నటువంటి గాయత్రిని చదువుతారు.
ఓకే.
అందుకే తర్పణాలు గాయత్రి సూర్యుడికి ఇచ్చేప్పుడు నాలుగు ఇస్తారు. గాయత్రీం తర్పయామి, సావిత్రీం తర్పయామి, సరస్వతీం తర్పయామి, నిమృజీం తర్పయామి అని చెప్పి నాలుగు తర్పణాలు ఇస్తారు. గాయత్రికి ఇస్తున్నాం అంటే ఎవరికి ఇస్తున్నాం? సూర్యుడికి.
ఓ
ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి అన్నారు కదా, సవితృమండల మధ్యంలో ఉంటుంది కదా, కనుక అక్కడ ఉండేటటువంటి దానికి తర్పణం ఇచ్చేటప్పుడు ఈ నాలుగు పేర్లతోనూ ఇస్తాం. మనకి తర్పణం అయితే ఇస్తాం, కానీ మూడు పాదాలు ఉన్నటువంటి గాయత్రిని గృహస్థులైనటువంటి వాడు చెప్పుకుంటారు.
అయితే ఏమో ఇప్పుడు గాయత్రి చాలా మంది చేస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా ఆడవాళ్ళు గాయత్రి మంత్రాన్ని జపించకూడదు అంటారు, ఇది ఎంతవరకు నిజం మరి?
అంటే ఒకప్పుడు స్త్రీలు కూడా యజ్ఞోపవీతం ధరించేవారు, వారికి కూడా ఉపనయనం జరిగేది, వారు కూడా సంధ్యావందనం చేసేవారు.
ఓ ఓహో.
అయితే తర్వాతి కాలంలో అనేక కారణాలుగా అది స్త్రీలకి దూరమైపోయింది. ప్రాచీన గ్రంథాలు చదివినట్టయితే మనకి తెలుస్తూ ఉంటుంది అట్లా చేస్తారని. అయితే ఈ సంధ్యావందనం చేసేటటువంటి సమయంలో అంతులేనటువంటి శక్తి శరీరంలో ప్రవేశిస్తుంది సౌరమండలం నుంచి. ఆ శక్తిని స్త్రీలు అన్ని సమయాల్లోనూ తట్టుకోలేరు.
ఓ
ప్రత్యేకంగా కొన్ని సమయాలు ఉంటాయి కదమ్మా ప్రతి నెల, అటువంటి సమయంలో తట్టుకోలేరు కనుక అప్పుడు మానేయాలి.
ఆ! ఓకే. ఆహా!
అప్పుడు మానేసి తర్వాత నుంచి ఐదు రోజుల తర్వాత చేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకునేవారు పూర్వకాలంలో.
హ్మ్.
ఇప్పుడైతే అది కాలగర్భంలో కలిసిపోయింది. మళ్ళీ ఏ పీఠాధిపతులో పెద్దలు మొదలుపెట్టి అందరూ చేసుకోవచ్చు.
హ్మ్.
వీరికి కూడా గాయత్రి చేసుకునే అధికారం ఉంది గనక సంధ్యావందనం చేయవచ్చు అని పెద్దలు చెప్పాల్సి ఉంది.
హ్మ్.
అయితే న్యస్త గాయత్రి మాత్రం చేస్తాంగా, వ్యస్త గాయత్రి మాత్రం చేస్తాంగా మనం. న్యస్త కాదు వ్యస్త, వ్యస్త గాయత్రి చేస్తాం కదా.
హ్మ్. అంటే
అంటే ఒక గాయత్రి మంత్రం ఒక్కటి చెప్తాం కదా మనం.
అవును.
ఎందుకు చెప్పాం?
చెప్తా.
నివేదన పెడతాం కదా, నివేదన పెట్టేటప్పుడు గాయత్రి మంత్రం చెప్పే నివేదన పెడుతూ ఉంటాం.
అవును. ఓహో! నివేదన పెడుతూ ఉంటాం. హ్మ్.
అంటే నోటితో అంటూనే ఉన్నాం.
హ్మ్.
కాకపోతే దానికి ముందు చేయవలసిన అంగన్యాస కరన్యాసాధికాలు చెయ్యం, అవన్నీ చెయ్యట్లా.
చెయ్యట్లేదు. ఓకే. హ్మ్.
కనుక ఆ స్త్రీలు ఇంతవరకు గాయత్రిని చెప్పవచ్చు, కానీ సంధ్యావందనం ఇంకా మనకు అధికారం ఏ పీఠాధిపతిలో పర్వాలేదు, కాలగర్భంలో కలిసిపోయింది, మళ్ళీ మొదలు పెడదామని చెప్పి మొదలు పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్.
స్వామి దయానంద సరస్వతి మొదలైనటువంటి వాళ్ళు ప్రారంభం చేశారు ఆర్య సమాజంలో.
హుహు.
స్త్రీలకు కూడా ఉపనయనం చేయడం, యజ్ఞోపవీతం వేయడం, తర్వాత వాళ్ళు కూడా గాయత్రి సంధ్యావందనం చేయడం అన్నది.
హ్మ్.
కానీ అది ఎక్కువ కాలం కొనసాగలేదు.
హుహు.
అంటే ఎక్కువ కాలం కాదు, ఎక్కువ మందిలోకి వ్యాప్తి చెందల.
హ్మ్.
ఇప్పటికీ ఆర్య సమాజంలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళకు కూడా యజ్ఞోపవీతం ఉంటుంది.
హుహు. అయితే జ్ఞానానికి, విద్యకి, ఆహ్, వేదాలకి ప్రతీక మరి గాయత్రీదేవి అమ్మవారు. మరి ఈ రోజు అందరూ కూడా అమ్మవారిని ఏ విధంగా ఆరాధించుకుని అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే మంచిదండి?
అమ్మ ఇవన్నీ చక్కగా ఈ చెప్పాను కదా, అమ్మవారిని చక్కగా గాయత్రి పద్యయ సదా సవిత్రమండల మధ్యవర్తి అని ముక్తావిద్రమహేమనెదళచ్ఛాయే ఇలాంటి స్తోత్రాలు చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గాయత్రి స్తుతులు ఇంకా ఉన్నాయి, గాయత్రికి అష్టోత్తరం ఉంది, ఇవన్నీ చదువుకోవచ్చు.
హ్మ్.
చక్కగా ఆమె కూడా అన్ని అన్ని రకాల స్తోత్రాలు చేయొచ్చు.
హ్మ్.
గాయత్రి అనేటటువంటిది లలితా సహస్రనామంలో అమ్మవారి నామం కూడా ఒకటి ఉంది కనుక లలిత చదువుకుంటే అందరి దేవతలు వచ్చినట్టే కనుక ఆవిడని చక్కగా ఆరాధించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందరూ వ్యస్త గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు.
హ్మ్. ఏ నైవేద్యం అన్నా అమ్మవారికి మనస్ఫూర్తిగా భక్తితో పెడితే చాలు.
అందు మనస్ఫూర్తిగా ఇవ్వండి అమ్మా అన్ని అన్ని నైవేద్యాలు.
హ్మ్.
మనకి లలితా సహస్రనామ సహస్రంలో ఇన్ని రకాల నైవేద్యాలు మొదలుపెట్టారమ్మా. అందులో చెప్తుంది ముద్గవదనాసక్తి చిత్త, స్నిగ్ధోదన ప్రియ, పాయసాన్న ప్రియ, దధ్యోద దధ్యోదనం అని, గుడాన్న ప్రీతమానస, హరిద్రాన్నైకరసిక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అన్నీ వచ్చేసాయి అందులో.
తర్వాత చెప్పేది సర్వోదన ప్రీత చిత్త. మరి అన్నీ ఉన్నప్పుడు ఒకటే ఎలా పెడతాం?
అన్నీ ఓకే. హ్మ్. అవును.
అన్నీ పెడదాం.
అంతే. చాలా సంతోషం అమ్మ. గాయత్రి మాత యొక్క ఆవిర్భావం గురించి ఎన్నో విషయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.